ఎక్స్ చీఫ్ మినిస్టర్గా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఈరోజు ఒక లీడర్గా చలామణి అవుతున్నావు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు వింటా ఉంటుంటే ఈయన అసలు ఒక నాయకుడిగా క్వాలిఫై అవుతాడా, అసలు నాయకుడిగా ఉండే అర్హత ఉందా లేదనేది నాకు అర్థం కావట్లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీ నాన్న వయసు ఉంటుంది, నీకు కనీసం మర్యాద ఇస్తారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తాడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు, లేకపోతే పబ్లిక్ మీటింగ్ అడ్రస్ చేసినప్పుడు. నీకు ఆ బుద్ధి జ్ఞానం ఉందా అసలు? నీకు కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా? ఈరోజు ఏకవచనంతో సంబోధిస్తావు, ప్రెస్ మీట్ పెట్టి డిఎస్పీ లేదు, డిఐజీ లేదు, చంద్రబాబు నాయుడు గారు లేదు, నారా లోకేష్ గారు లేదు, బీటెక్ రవి గారు లేదు, ఎవరిని పడితే వాడిని అందరినీ వాడు వాడు అంటావు. ఒక ప్రెస్ మీట్లో కొన్ని వందల సార్లు వాడు అన్న ఏకైక చీఫ్ మినిస్టర్ నువ్వే ఉంటావు జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాటలు మాట్లాడుతున్నారు ఎట్లున్నారంటే, ఈరోజు వయసు మీరిందంట చంద్రబాబు నాయుడు గారు, ఇది లాస్ట్ ఎలక్షన్ అంట, రేపు మాపు చనిపోతాడంట, చనిపోయే ముందు రామకృష్ణ అనుకోవాలంట. అయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి, నువ్వు 54 సంవత్సరాల వయసులో ఈరోజు టెంకాయ వంగి కొట్టలేవు, అది నీ పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వయసులో కూడా ఆయన ఈరోజు యువకుల్లాగా పనిచేస్తున్నాడు, రాష్ట్రం కోసం పరిగెడుతున్నాడు, ప్రజల కోసం పనిచేస్తున్నాడు, పార్టీ కోసం పనిచేస్తున్నాడు, నమ్మిన కార్యకర్తల కోసం పనిచేస్తున్నాడు, కుటుంబం కోసం పనిచేస్తున్నాడు. నువ్వేం చేసినావు? 54 సంవత్సరాల వయసు, చెల్లిని బయటకు నెట్టేసినావు, అమ్మని బయటికి నెట్టేసినావు, బాబాయిని చంపేసినావు, నాన్నరా చంపేసేసి నాన్న చనిపోయిన తర్వాత ఆ వారసత్వాన్ని రాజకీయంగా తీసుకుని ఈరోజు పార్టీ నడుపుకుంటా ఒక చీఫ్ మినిస్టర్గా ఎదిగి ఈరోజు మళ్ళీ కుట్ర రాజకీయాలు, అవినీతి రాజకీయాలు చేస్తున్నావు. అది నీ చరిత్ర. నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నావా? నీకు మాట్లాడే అర్హత ఉందా అసలు? నువ్వు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడు. నాయకుడిగా ఉండాలంటే ముఖ్యంగా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఓపిక. ఆ ఓపిక నీకు.